నీ పాపాల్లో నుండి నువ్వు బయటపడటానికి ఒక్కటే మార్గం, ప్రభువును ఆశ్రయించటమే. నువ్వు ఇక ఏమన్నా చేయి, అవన్నీ నీ పాప భారాన్ని నీ మీద నుండి తొలగించలేవు. దేవుడికి లంచం పెట్టడానికి ట్రై చేస్తాం. దేవుడు ఏమన్నా లంచగొండ అధికారా? నువ్వు పక్క పాపాలు చేసుకుంటా వాటి తాలూకు ఏదో ఒకటి దేవుడికి, దేవా నీకు ఇది ఇస్తున్నాను తీసుకో, దేవా నీకు వజ్ర కిరీటం ఇచ్చాను, దేవా నీకు బంగారపు తొడుపులు చేపించాను, దేవా నీ గుడికి తొడుపులు చేపించాను, నీకు చర్చి కట్టించాను, లేకపోతే నీకు సిలువ వేయించాను, ఇవన్నీ చేస్తే అబ్బా ఎంత పని చేసావు బిడ్డ, దానాయన ఇంక నువ్వేం చేయవసరం లేదు రానాయన, నేరుగా మోక్షం ఇత్తా అంటాడా? ఒరే నువ్వు నాకు చేపించే తొడుగులు ముడుకులు సంగతి తర్వాత నువ్వు ముంచిన వాళ్ళ సంగతి చెప్పురా అంటాడు. అయ్యి అడగకూడదు దేవా, అవన్నీ అడగకూడదు, నువ్వు నోరు మూసుకో, ఇచ్చినవి తీసుకో అంటే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఎట్ట కనపడుతున్నాడు నీకు? అసలు దేవుణ్ణి ఎట్ట ఊహించుకుంటున్నావు నువ్వు? తోలు ఊడిపోద్ది ఇక్కడ కదా అగ్నిగుండంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇక్కడ ఊడిద్ది, అక్కడ కూడా ఊడిద్ది. దేవుణ్ణి లంచగొండ అధికారిలాగా చూస్తున్నారండి. దేవుడు న్యాయవంతుడా, లంచగొండ అధికారా? అరే భూమి మీద ఉన్న అధికారుల్లోనే కొంతమంది ఎంత నీతి నిజాయితీగా ఉంటారండి, లంచం తీసుకోరు. కొంతమంది అధికారులను చూశాను నేను, వారి జీవిత కాలం మొత్తంలో ఒక్కసారి కూడా లంచం తీసుకొని అధికారులను చూశా నేను. అరే మనిషే అంత నీతి నిజాయితీగా అంత నిఖరంగా ఒక దుర్మార్గం చేసిన వాడి దగ్గర లంచం తీసుకొని వాడిని వదిలిపెట్టిన పరిస్థితి లేకుండా తప్పు చేసిన వాడిని న్యాయంగా శిక్షించి నీతి నిజాయితీ కలిగి తన సర్వీస్ అంతా జాబ్ చేసిన అధికారులను నేను చూశా. మనిషే ఇంత నీతిగా, ఇంత నిబద్ధతగా, ఇంత క్రమంగా ఉంటే ఇంతమంది మట్టి పురుగులను నిర్మించిన ఆయన ఎంత నీతిమంతుడై ఉంటాడు,
నీతిమంతుడై ఉంటాడు,
ఎంత సత్యవంతుడై ఉంటాడు, ఎంత నిజాయితీ గలవాడై ఉంటాడు.
ఎంత సత్యవంతుడై ఉంటాడు, ఎంత నిజాయితీ గలవాడై ఉంటాడు.
అంత నీతిమంతుడు, అంత పరిశుద్ధుడైన వాడు నువ్వు అడ్డదిడ్డమైన పనులు చేసి అప్పుడప్పుడు ఏదో ఇంత కమిషన్ లాగా ఏదో అది ఇది చేస్తూ ఉంటే <laughs> పర్లేదు నాయన అనుకుంటే ఇగిలించుకుంటూ కూర్చొని చూస్తుంటాడా? దేవుణ్ణి తక్కువ అంచనా వేశావు, తప్పు అంచనా వేశావు. దేవుడు నీవిచ్చే కమిషన్లో లంచాలకు ప్రలోభించేవాడు కాదు. న్యాయవంతుడు, నీతిమంతుడు. అడుగుతాడు లెక్క అడుగుతాడు, చెప్పు నీ బతుకంతా ఇక్కడ ఉంది చెప్పు అంటాడు. అసలు ఈ సన్నివేశం ఒకటి వచ్చిద్దని అనుకోలేదు నాయన, ఇప్పుడు వచ్చిందిగా చెప్పు సమాధానం, ఇంకేం చెబుతాను నాయన నీ దయ.